Sahaa News.
Response కనిపిస్తుంది ప్రజల్లో. ఊహించని విధంగా ఏదైతే గజ్వెల్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా సిద్దిపేట్, దుబ్బాక్ డెఫినెట్గా మంచి మెజారిటీ ఇక్కడి నుంచే మాకు రానున్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఎప్పుడు అందుబాటులో లేని వారికి ఓటు వేయడము వృధా పోయిందని చెప్పి ప్రజలే అంటా ఉన్నారు. అది ఎవరి గురించి మాట్లాడుతున్నో మీకు తెలుసు. ఒకరేమో ఫోటో హరీష్గా పేరు పొందినరు, పొద్దున ఇక్కడ కనబడతాడు, కనబడి సాయంత్రం మొత్తం ఎక్కడో కనబడతాడు, ఓన్లీ ఫోటో తీసుకొని చేయి కలపడానికి కూడా సమయం ఉండదు. తప్పకుండా ఇలాంటి వారికి బుద్ధి చెప్పనున్నాం, సమస్య లేదు వదిలిపెట్టేది, మేము వెంటాడుతాం. ఇక్కడ నుంచి వీళ్ళను బ్యాక్ చేయించే వరకు కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ఈ సందర్భంగా తెలియజేస్తూ సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రేపు రోడ్ షోకి వచ్చి అందరూ జయప్రదం చేయాలని చెప్పి కూడా మేమందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓన్లీ ఇది కాన్స్టిట్యున్సీ మట్టుకే, ఇక్కడ సిద్దిపేట కాన్స్టిట్యున్సీ ప్రజల కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు రానున్నారు, వారు ఒక మెసేజ్ ఇవ్వనున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మీడియా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మాకు సహకరించండి, తప్పకుండా మీడియాని అందరినీ కూడా రాష్ట్రం మొత్తం సమానంగా గౌరవిస్తామని చెప్పి కూడా.